శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా పురంజనోపాఖ్యానంలో ఉన్నాం. Prunjanudu తర్వాతి జన్మలో విదర్భరాజపుత్రిగా జన్మించాడు. మలయకేతనుణ్ణి వివాహమాడాడు. ఆ మలయకేతనుడు వైరాగ్య సంపన్నుడై చక్కగా అరణ్యమున నివసించను అంటున్నాడు. భార్య అయిన ఈ విదర్భరాజపుత్రి ఈమె కూడా భర్తను చక్కగా అనుసరించిందండి. ఇది రెండవ జన్మ కథ. మాస్టర్ దీనిలో అంతరార్థాలు చెప్పారు. మరియు జీవి తరించుటకు స్త్రీ పురుషుల జన్మలలో ఒకటి శ్రేష్టమైనదని కానీ మరి ఒకటి నాసి అయినదని కానీ చెప్పుట ఊహాకల్పితము. పురుష జన్మ శ్రేష్టమైంది, లేదా స్త్రీ జన్మ తక్కువైంది, లేదా స్త్రీ జన్మ శ్రేష్టమైంది పురుష జన్మ నాసి అయినది, ఇట్లా చెప్పటం అనేటువంటిది ఊహాకల్పితము. పురుషదేహము ధరించి పురంజనుడై చెడిపోయిన జీవి స్త్రీదేహమున వైదర్భి అయి సత్సాంగత్యమున బాగుపడెనని చెప్పబడినది. స్త్రీ పురుష దేహములు సంస్కార వశమున కలుగునే కాని తరతమ భేదములు కలవి కావు. వాడు ఎక్కువ వాడు తక్కువ ఏం లేదయ్యా, సంస్కార వశమున ఇదిగో ఈ స్త్రీ దేహము పురుషదేహము కలుగుతుంది. మరియు సత్సాంగత్యమును కోరువారు మిత్రులుగానో తండ్రి కొడుకులుగానో అన్నదమ్ములుగానో గురు శిష్యులుగానో జన్మించినచో మంచిదే, కానీ మనస్సుల మధ్య కొంత దూరము తప్పనిసరియగును. మంచి స్నేహం సత్సాంగత్యం కోరుకునేటువంటి వాళ్ళు తండ్రి కొడుకులుగానో అన్నదమ్ములుగానో గురు శిష్యులుగానో జన్మిస్తే మంచిదే, కానీ కొంత దూరం మనస్సుల మధ్య ఉంటుంది ఏ చెప్పినటువంటి సంబంధాల మధ్యలో. కానీ భార్యాభర్తలుగా జన్మించినచో ఆంతర్యము అక్కరలేని మానసిక సాన్నిధ్యమునకు వీలుపడు అవకాశం ఉన్నది. కనుక ఇది ఉత్తమ సంబంధము. ఈ భార్యాభర్తల సంబంధం ఉత్తమ సంబంధం అంటున్నారండి. ఇంకా మానసికంగా చక్కగా ఇద్దరు దగ్గర అయ్యేటువంటిది అవకాశము ఉన్నది. ఇంకా మానసికంగా దూరానికి అవకాశం లేదు, దగ్గరకు అవకాశం ఉంది. కొడుకునకు తండ్రి వలె, మిత్రునికి మిత్రుని వలె, ప్రియురాలికి ప్రియుని వలె నన్ను సహించి ఉద్ధరింపుము అని అర్జునుడు కృష్ణుని వేడుకొనినప్పుడు సోపానక్రమమున ప్రేయసి ప్రియుల సంబంధము చిట్ట చివరిదిగా చెప్పబడెను. అర్జునుడు కృష్ణుణ్ణి వేడుకున్నాడు, అయ్యా కొడుకుకి తండ్రి వలె, మిత్రుడికి మిత్రుడి వలె, ప్రియురాలికి ప్రియుని వలె నన్ను సహించి ఉద్ధరించు అన్నాడు. అంటే ఏంటి? ఈ ప్రేయసీ ప్రియుల సంబంధం చిట్ట చివరిదిగా చెప్పారు. ఈ అంశము కూడా ఈ రెండవ కథలో న్యాసము చేయబడినది. ఇతర సంబంధములందు తమ తమ సంసార బాధ్యతలను వేరుగా నిర్వర్తించుకొనుచు మిగిలిన కాలమునందు మాత్రమే సహవాసము చేయుటకు వీలగును. కానీ భార్యాభర్తలుగా సన్నిహితత్వము ఏర్పడినచో పరిస్థితులు నిర్బంధింప అక్కరలేదని, కావలసిన వారికి కాలమంతయు సత్సాంగత్యమునకే సద్వినియోగమగునని తెలియవలెను. మోక్ష విద్యలో గురు శిష్యులు స్త్రీదేహ పురుషదేహములు ధరించిన వారైనచో, అంటే గురువు శిష్యులు, ఒకళ్ళు స్త్రీదేహం ఒకళ్ళు పురుషదేహం అనుకోండి ఉదాహరణకి, అంటే ఎవరు స్త్రీ అయినా కావచ్చు ఎవరు గురువైనా కావచ్చు. పురుషదేహంతో ఒకళ్ళు ఉన్నారు, స్త్రీ దేహంతో వాళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరు గురు శిష్యులు అయ్యారనుకోండి. సంఘము, సమాజము, తల్లిదండ్రులు, భర్త బిడ్డలు, కుటుంబ సంప్రదాయములు మొదలగునవి అన్నీ సన్నిహితత్వమునకు కొంత దూరమును కల్పింపక తప్పదు. వారు భార్యాభర్తలైనచో ఈ దూరములు మాయమగును. గురు శిష్యులైతే ఆ స్త్రీ పురుషులు కొంత దూరం తప్పదు. కానీ భార్యాభర్తలైందనుకో అయ్యారనుకోండి, ఈ దూరములు మాయమగును. ఇట్లు తన ధర్మపత్ని వెంటరాగా మలయకేతనుడు తామ్రపర్ణి, నవోద మొదలగు పుణ్యనదులలో స్నానము చేయుచు లోపలి వెలుపలి దోషములను తొలగించుకొని నిర్మలుడయ్యను. భార్యతో కలిసి తపస్సు ప్రారంభించెను. కొంతకాలము కందమూలములను, కొంతకాలము ఫలములను, కొంతకాలము గింజలను, కొంతకాలము పుష్పములను భుజించి శరీరమును నియమము చేసెను. కొంతకాలము ఎండుటాకులు తినెను. కొంతకాలము తృణములను భక్షించి సిగ్గును అభిమానమును జయించెను. అటుపైన జలములు మాత్రము ఆహారముగాగొని శరీరమును కృషింపజేసి తపస్సును ఆచరించెను. చలి, ఎండ, గాలి, వాన, ఆకలి, దప్పిక, ప్రియము అప్రియము, సుఖము దుఃఖము అను జంటలలోని బాధలను దాటెను. సమదృష్టి సాధించి తపస్సు, విద్య, నియమము అను సాధనలతో వగరు విరిగి పండు పండిన తీయని జీవితమును రుచి చూసెను. సర్వాంతర్యామి అయిన పరబ్రహ్మమును ధ్యానించుచు తన ప్రజ్ఞను దానియందు సమర్పించెను. ఇంద్రియములను ప్రాణవృత్తులను జయించి రాయివలే 100 దివ్య సంవత్సరములు తపస్సు చేసెను. అదిగో ఆ మలయకేతనుడు 100 దివ్య సంవత్సరాలు తపస్సు చేసేటండి.
అంటే మాస్టర్ చెప్తున్నారు, దివ్య సంవత్సరములనగా దేవతల సంవత్సరములు. మన లెక్కలు వేరు, వాళ్ళ లెక్కలు వేరండి. ఇవి దేవతల సంవత్సరాలట. అంటే ఏంటండి తేడా? 360 నరుని సంవత్సరములు ఒక దేవ సంవత్సరము. మనకి 360 సంవత్సరాలు is equal to వాళ్ళకు ఒక సంవత్సరం అండి. అట్టివి 100 సంవత్సరములు తపస్సు చేసెను. అనగా అంతర్యామి అయి వేల సంవత్సరముల తరబడి తన సంతతి అయి నరజాతిలో తన తపస్సును ధారపోసెనని అర్థము. అంతర్యామి అయి కొన్ని వేల సంవత్సరములు తన సంతతి అయి తన తపస్సును ధారపోశాడు నరజాతిలో. తరతరములుగా నరజాతి సాధించుకొనిన తపస్సు యొక్క పరిణామము ఇందు సూచింపబడినది. ఈ కథలు నరజాతికి సంబంధించిన చరిత్రలే కానీ వ్యక్తులకు సంబంధించినవి కావు. పైకి మనకి వ్యక్తులకు సంబంధించిన కథల్లాగా కనిపిస్తాయండి, కానీ ఇవి నరజాతి మొత్తానికి సంబంధించినటువంటి కథలు అంటున్నారు మాస్టర్. సమస్తమున వసించి ఉన్న దేవుని యందు భక్తితో లీనమై ఇతరము ఎరుగక వర్తించుచుండెను. దేహమునకు తనకు గల బంధము తెగెను. సమస్త సృష్టికిని తన ప్రజ్ఞకును నడుమనున్న బంధము కూడా తెగెను. అప్పుడు అతనికి ఈ సృష్టి యందలి అనుభవములు కానీ తన దేహాదుల యందలి అనుభవములు కానీ ఎట్లుండెను అను విషయము విచిత్రము. ఒక్కొక్కప్పుడు తాను చనిపోయినట్లు మనకేనండి, ఇక్కడ ఒక్కొక్కసారి మనం చనిపోయినట్లు కలలో దృశ్యం కనిపిస్తుంది. మనం చచ్చిపోయినట్టు మనమే చూస్తుంటామండి. చనిపోయిన వెనక దృశ్యం ఎట్లు కనిపించును? మనం చనిపోయాం కదండి, కానీ అక్కడ మనం చనిపోయినట్టు మన బాడీని అక్కడ పడుకోబెట్టినట్టు మనం చూస్తుంటాం కలలో. అయితే మనం చనిపోయాం కదా, మళ్ళీ ఆ దృశ్యం ఎట్లా కనిపిస్తోంది? కానీ కలలో కనిపించును. అట్లే తన శిరస్సు శత్రువులచే నరకబడినట్లు దృశ్యము కనిపించును. శత్రువులు నరికినట్టు, తల తెగినట్టు. తల తెగాక మళ్ళీ మనకి ఎట్ట కనిపిస్తుందండి? మన తల తెగిన వెనుక కనిపింపదు కదా, కానీ కలలో కనిపించును. చూసువాడైన తాను వేరై చూడబడు సంస్కారముల పుటలతో కూడిన తాను వేరుగా గమనింపబడుట వలన కలలో ఇట్టి దృశ్యములు సాధ్యమగును. అంటే తాను వేరుగా గమనింపబడటం, అందువల్ల కలలో ఇట్లా సాధ్యమవుతుంది. అట్లే మలయకేతనునకు నేను నాది అనువాని నడుమ గల బంధములు తెగిపోయి అనుభూతి దృశ్యములు కనిపించెను. అలాగా ఇదిగో ఈ మలయకేతనుడికి ఈ నేను నాది అనేటువంటి వాటి నడుమ గల బంధాలు తెగిపోయినాయి. అందువల్ల అనుభూతి దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. చూసినట్టు తాను ప్రవర్తనలు గల తనకన్నా వేరైన సాక్షిగా తెలిసెను.
అంటే సాక్షి అంటే ఇక్కడ సాక్షి అనగా సాక్ష్యము చెప్పువాడని అర్థము కాదు. సాక్షి అంటే మనం కోర్టులో సాక్ష్యం చెప్పడం అది కాదండి. ఇక్కడ సా ప్లస్ అక్షి, స ప్లస్ అక్షి, నిజమైన కన్నుతో కూడినవాడు. కన్ను కన్నా వస్తువును వేరుగా గమనించుట వలన చూడగలుగుతున్నాడు. చూడవలసిన వస్తువును కంటిలో పెట్టుకున్నచో కన్ను పాడగునేగనే గాని వస్తువు కనిపింపదు. కంటి కన్నా వేరుగానున్నప్పుడు చూడగలుగును. అట్లే పరిస్థితుల కన్నా వేరుగా నుండి మోక్షము చెందిన వారు సమస్తమును దర్శింపగలరు. దయామయుడైన హరియే జగద్గురువుగా ఉపదేశించిన జ్ఞానము తన యందు మేల్కొని వెలుగొందెను. తన యందు సర్వమును చూచెను. తన్ను సర్వమునందు చూచెను. ఆ వెలుగునకు ఆధారముగా కట్టెవలే పనిచేయుచున్న దేహముతో గల మూడు బంధములను తెగిపోయెను. ఈ మూడు బంధాలు కూడా తెగిపోయినాయిట. అంటే ఏంటండి? ధనముతో, భార్యతో, సంతతితో మూడు సంబంధములు అహంకారమున ముడిపెట్టబడి ఉండును. అహంకారంలో ముడిపెట్టబడి ఉంటాయి ఇవి. ఏమిటి మూడు సంబంధాలట? ఏమండి ఆ మూడు? ధనము, భార్య, సంతతి. అవి బంధములే కానీ సంబంధములు కావు. అవి తెగిపోయెను. కనుక మూడు బంధములు తెగిపోయినాయి అంటే అర్థం అది. సంసారము నుండి విముక్తి చెందెను. దేహము నుండి కూడా పువ్వు రాలినట్టు అప్రయత్నముగా అనాయాసముగా విమోచనము కలిగెను. పతివ్రత అయిన అతని భార్య అతనికి నిత్యము సేవ చేయుటయే తపస్సుగా సాధన చేసినది. ఆమె జుట్టు జడలు కట్టెను. నారచీరలు ధరించి వ్రతచర్యయందు దోషములన్నిటినీ క్షాళనము చేసుకునెను. భోగములను విడిచి సుఖములపై ధ్యాస లేక పరమధర్మాత్ముడైన పతికి సేవ చేయుచు జీవితమును గడిపెను. భర్త సమీపమున నిలిచిన ఆమె నిశ్చల స్థితిలో పొగలేని గాలిసోకని దీపపు వెలుగు మొగ్గవలే నిశ్చల జ్యోతి అయి స్వచ్ఛముగా వెలిగెను. అంటే ఆవిడ ఈ సేవలో, ఈ దీక్షలో పూర్వజన్మ సంస్కారములు మిగిలినవి దగ్ధమై నిర్మల జ్యోతి అయ్యను అంటున్నారు మాస్టారు. అంటే ఈ సాధన కోసమే ఆ పతితకు మలయకేతనుని సాంగత్యము లభించెను. తన సాధన పూర్తియగుట మలయకేతనుడు దేహము విడిచేటయు ఒకే క్షణమున జరిగినవి. ఈవిడికి సాధన పూర్తి అయిందండి. ఆ తర్వాత మలయకేతనుడు దేహాన్ని వదిలేశాడు. ఈమె సాధన పూర్తి అవటం, ఆ మలయకేతనుడు దేహాన్ని వదిలేయటం రెండు ఒకేసారి జరిగినాయట. అంటే ఒక జీవి సత్సాంగత్యము మరి ఒక జీవికి సాధన పూర్తి అగు వరకే ఉండును.
ఆ సత్సాంగత్యము ఈవిడ సాధన పూర్తి అవ్వటం కోసము. ప్రథమ స్కందమున నారదుని పూర్వజన్మ వృత్తాంతమున ఉన్నది. అతనికి తల్లిపై మమకారము తెగిపోవు క్షణము వరకును తల్లి జీవించి ఉండుట, తెగిన వెంటనే ఆమె చనిపోవుట చెప్పబడినది. తన భర్త దేహము విడిచెనని ఆమెకింకనూ తెలియదు. మళ్ళీ కథలోకి వస్తున్నామండి. విదర్భరాజపుత్రి ఆవిడకి భర్త దేహం విడిచిపెట్టినట్టు తెలియదుట. ఆనాడు వేకువనే మేల్కాంచి ఉపచారములు చేయుటకు భర్తను సమీపించెను. భర్త దేహము పద్మాసనమున స్థిరముగా ఉండెను. కళ తప్పక బ్రతికి ఉన్నట్లే ఉండెను. అతడు ధ్యాననిష్టలో ఉండెనని తలచి భక్తితో పాదములకు నమస్కరించెను. స్పర్శ సోకగానే పాదములలో వెచ్చదనము లేదని గ్రహించెను. తన గుంపు నుండి మారిపడిపోయిన ఆడులేడివలే పెద్ద కేక పెట్టి ఏడ్చెను. దీనముగా చాలా తడువు విలపించెను. ఎడతెరిపి లేని శోకముతో కన్నీళ్లు వరదలయ్యను. స్తనమండలము తడిసిపోయెను. వియోగ బాధతో గుండెలలో మంటలు లేచెను. పెదవి నల్లబడిపోవునట్లు గొంతెత్తి నిర్జనమైన కారడవిలో విలపించెను. పాపం. ఓ మహారాజా, ఇక నీవు లేవు. ఈ సముద్ర పర్యంతము గల భూమిపై నాకు ధర్మస్థానమేది? దుర్మార్గులు రాజులై పరిపాలింతురు. ప్రజలు దోపిడీగాండ్ర పీడతో కృశింతురు. నీవిట్లు తప్పుకొనుట ధర్మమా? నీ శోభయు నీతియు నీ దేహమునందు వర్తింపవా? లేచి ధర్మమును రక్షించుటకై లోకమును పరిపాలింపుము అని గొళ్ళున ఏడ్చుచూ విరచుకొని పడిపోయి భర్త పాదపద్మములకు నుదురు సోకగా మట్టిలో పడి విలపించెను. గుండె రాయి చేసుకుని లేచి కట్టెలను గొనివచ్చి చితిపేర్చెను. ఎవ్వరును దిక్కు లేకుండుటచే తానే భర్తదేహమునెత్తి చితిపై పరుండబెట్టి అంటించెను. తాను భర్తతో సహగమనము చేయుటకై చితిని ఎక్కబోయెను. ఏదో కంఠధ్వని వినిపించెను. అది ఎన్నడో విన్న గొంతుక. ఒక బ్రాహ్మణుడు గబగబా వచ్చి తన ఎదుట నిలబడెను. అతడు ఆమెను ఓదార్చుచు, నీవెవ్వతెవు? ఎవరిదానవు? ఇతడెవరు? ఎందులకు దుఃఖించెదవు అని అడిగెను.
కొంచెం సేపు ఆగి మరియు ఇట్లా నేను, నన్ను గుర్తించితివా లేదా? నేను జీవుడిగా దిగివచ్చుటకు ముందు స్నేహము చేసినది ఎవరితోనో గుర్తున్నదా? నీవు జీవుడిగా దిగివచ్చటానికి ముందు ఎవరితో స్నేహం చేశావో గుర్తుందా అని అడుగుతున్నాడండి ఈ బ్రాహ్మణుడు. అంటే ఏంటి, ఇతను Prunjanudu. తర్వాత జన్మలో విదర్భరాజపుత్రిగా జన్మించాడు. అయితే ఆ Prunjanudu ఈ పురంలో ప్రవేశించడానికి ముందు, అంటే జీవుడు దేహంలో ప్రవేశించడానికి ముందు ఇతనికి ఒక మిత్రుడు ఉన్నాడని చెప్పారు మనకి. అతని పేరే విజ్ఞాతుడు అని చెప్పారు. ఆ మిత్రుడు అంటే ఎవరో కాదయ్యా, లోపల ఉన్న ఆత్మ భగవంతుడు అని కూడా చెప్పుకున్నాం మనం. అతను మళ్ళీ ఇప్పుడు వచ్చాడండి. అంటే లోపల ఉన్న భగవంతుడు పరమాత్మ ఆయన ఎట్లా ఉంటాడు అంటే సాక్షిగా ఉంటాడు, ఇతని మేలు కోరుతుంటాడు, కానీ మౌనంగా ఉంటాడు అని కూడా చెప్పుకున్నాం మనం. మనం చేసేవన్నీ చూస్తూ మౌనంగా ఉంటాడు, సాక్షిగా ఉంటాడు. ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చాడండి ఆ విజ్ఞాతుడు. ఏమంటున్నాడు? నీవు జీవుడిగా దిగివచ్చుటకు ముందు స్నేహము చేసినది ఎవరితోనో గుర్తున్నదా? నేను నీ సఖుడనై ఉన్నంత కాలము సర్వసౌఖ్యములను అనుభవించితివి. నేను నీ చిరమిత్రుడనైన విజ్ఞాతుడను అంటున్నాడండి విజ్ఞాతుడు. నీవు నన్నెరిగినను ఎరగకున్నను తప్పులేదు. నీ పురాతన సఖుడనని మాత్రము గుర్తుంచుకొనుము. పూర్వము మనము హంసలమై కొంతకాలము జీవించితిమి. అప్పుడు మానస సరస్సున విహరించితిమి. వేల సంవత్సరములు సకులమై తిరిగితిమి. నీవు పంచభూతముల యందలి సుఖములు మరగిన నాటి నుండి నన్ను విడిచిపెట్టితివి. <laughs> పంచభూతముల యందలి సుఖములు మరిగిన నాటి నుండి నన్ను విడిచిపెట్టామంటున్నాడండి లోపల ఆత్మ. నీవు కోరిన సుఖములకై భూమండలము మొత్తము తిరిగితివి. అందొక్క కామినిచే నిర్మింపబడిన నవద్వారముల పురము చూచితివి. నీకది నచ్చినది, నీవందు ప్రవేశించితివి. అందలి భౌతిక సుఖములు నీ మనస్సును బంధించినవి. స్త్రీ పురుష సంబంధముచే నా స్మరణము కోల్పోయితివి. అటుపైన విదర్భరాజపుత్రిగా జన్మించితివి. మలయకేతనుని భార్యగా స్వీకరింపబడితివి. కోరిన సుఖదుఖములలో నన్ను మరచుట వలన ఇట్టి దీనస్థితిని పొందితివి. నన్ను మర్చిపోయావయ్యా, నన్ను మర్చిపోయావు అంటే లోపల ఆత్మ భగవంతుడు ఉన్నాడని మర్చిపోతాం మనం. అందువల్ల ఇలాంటి దీనస్థితిని పొందితివి అని అంటున్నాడండి. నీవు విదర్భరాజపుత్రివి కావు, ఇతడి నీ భర్తయు కాదు. ఇంతకుముందు పురమున బంధింపబడిన పురంజనుడవు కావు. మరి ఇప్పుడు ఇతను ఎవరండి? Prunjanudu అందామా? కాదు. లేదా విదర్భరాజపుత్రి అందామా? కాదు. ఒక్కో జన్మ ఒక్కో రకంగా వస్తుంది. ఆ జన్మలో ఒక్కో పాత్ర ధరిస్తాం, అంతేగాని మనమంటే ఆ పాత్ర అంటే ఎట్లా కాదుగా.
అందువల్ల ఏమంటున్నారు, ఇంతకు ముందు పురమున బంధింప పురంజనుడవు కాదు, ఇప్పుడు నీవు స్త్రీ అనుకొనుట ఎట్టి అసత్యమో అప్పుడు పురుషుడు అనుకొనుట కూడా అట్టి అసత్యమే. ఈ మొత్తము పేరు నా మాయా. చూడండి జాగ్రత్తగా, ఈ మొత్తము నువ్వెవరు పురంజనుడివే కాదు, విదర్భరాజపుత్రికవే కాదు, మరి ఏంటి? ఏమి లేదయ్యా, ఈ మొత్తం పేరు నా మాయ. మనము పూర్వము హంసలము, మన నిజస్వరూపములు గమనించుకొనుము. జీవునకు దేహములుండును. అంటే మాస్టారు ఈ కథలోని తత్వాన్ని చాలా విస్తారంగా వివరించారండి. అది చెప్పుకుంటూ ఉన్నాం. జీవునకు దేహములుండును కానీ అతడు ఆ దేహములు కాడు. మనమంటే దేహము అని అనుకుంటే పొరపాటండి. మనమంటే దేహం కాదు, మనకి దేహం ఉందంతే. ఆ దేహములందున్నవాడని తలచినప్పుడు బంధము కలుగును. మనమంటే ఎవరు? ఈ దేహమునందున్న వాళ్ళమని అనుకుంటే కనుక బంధం కలుగుతుంది. దేహము సంకల్ప రూపమున వచ్చుచూ పోవుచున్నదని తెలిసినప్పుడు బంధము తొలగును. ఇది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. దేహము సంకల్ప రూపంతో వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అలా అనుకుంటే కనుక అది తెలిస్తే, అనుకోవటం కాదు కేవలం, అది తెలిసినప్పుడు బంధము తొలగును. తనకు దేహము కలుగును కానీ తాను దేహమున ఉండడని తెలియవలేను. దేహమునందున్న స్థితిలో కూడా లోపలి నుండి ఇతర దేహములను చూచుచున్న స్థితిలో కూడా జీవుడు ఆ దేహములతో సంబంధములు ఏర్పరచుకొనును. లోపల నుండి ఇతర దేహాల్ని చూస్తున్నటువంటి జీవుడున్నాడే, ఆ జీవుడు ఇతర దేహాలతో సంబంధం ఏర్పరచుకుంటాడు. ఇవియే చుట్టరికములు. అంటే భార్య అంటున్నాము, పిల్లలు అంటున్నాము, లేకపోతే Snehithudu అంటున్నాము, ఇంకో బావమరిది అంటున్నాము, వాళ్ళు అంటున్నాము, వీళ్ళు అంటున్నాము. చుట్టరికములు. గదిలో చోటున్నదనుకొనుట బంధము. చోటులో గది కట్టబడినదని జ్ఞప్తి ఉండుట జ్ఞానము. చాలా ఇంపార్టెంట్ అండి మాస్టర్ చెప్తున్నటువంటి తత్వము. చాలా సారాంశాన్ని ఇక్కడ ఇచ్చారు మాస్టారు. గదిలో చోటు ఉన్నది, ఇది బంధం అంటున్నారు. కాదయ్యా, జ్ఞానం ఏంటి, అసలేంటి? చోటులో గది కట్టబడింది, చోటు స్పేస్ ఉన్నది, దానిలో గది కట్టబడింది, కానీ గదిలో చోటు ఉండటం కాదు అక్కడ జరిగింది. అట్లే దేహముల కన్నములందు దేహి ఉన్నాడు.
అతడు దేహములందున్నట్లు తోచినచో జీవుడగును, తనకు తాను జ్ఞప్తి ఉన్నప్పుడు దేవుడగును. అబ్బా చూడండి, ఒకటే పాయింట్లో చెప్పారు జీవుడు అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి. దేహమందున్నట్లు తోచిందనుకోండి, మనకి దేహమందున్నట్లు తోచినచో జీవుడు అంటున్నారయ్యా. అట్లా కాకుండా తనకు తాను జ్ఞప్తి ఉన్నప్పుడు అతడు దేవుడగును. నేనను ప్రజ్ఞ దేవుడు, నాది అను ప్రజ్ఞ మాయా. నాది, ఇది నాది, అది నాది, నా ఫలానా వస్తువు నాది, ఫలానా పొలం నాది, నా భార్య, నా పిల్లలు, నా చుట్టములు, ఇవి నాది అనేటువంటి ప్రజ్ఞ, ఇది మాయ. నేనను ప్రజ్ఞ దేవుడు, నేనంటే లోపలున్న భగవంతుడే నేను, అది ఏ నా మాయ. కనుకనే ఈ జన్మలన్నీ నా మాయయే అని సఖుడు చెప్పెను. ఇక్కడ పురంజనుడికి విజ్ఞాతుడు అనేటువంటి స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు ఇగో ఇప్పుడు వచ్చాడు ఈ విదర్భరాజపుత్రి దగ్గరికి. ఆవిడ పాపం విలపిస్తుంటే, సతీ సహగమనం చేయబోతుంటే ఆ బ్రాహ్మణుడి రూపంలో ఆ విజ్ఞాతుడు అనేటువంటి అతను వస్తాడు. నా మాయ దాటరానిది, నన్ను ఆశ్రయించిన వారు దాటుదురు అని గీతలో కృష్ణుడు చెప్పెను. దేహములయందు జీవుడున్నప్పుడు కూడా దేహములు పనిముట్లుగా పనిచేయుచున్నవే గాని తాముగా పనిచేయట్లేదు. ఈ దేహాలు ఒక పనిముట్టుగా పనిచేస్తున్నాయి. కనుక దేహమునందు, మనస్సునందు, ఇంద్రియములయందు, బుద్ధియందు, ప్రాణమునందు నేనున్నాను కానీ అందేదియు నేను కాదు. వాటిలన్నిట్లో ఎందు నేనున్నాను. నేనంటే ఆత్మ, లోపల ఉన్నటువంటి చైతన్యము, భగవంతుడు. అట్లన్నిటి యందు నేనున్నాను కానీ అందేదియు నేను కాదు. నేనంటే బుద్ధి కాదు, నేనంటే మనస్సు కాదు, నేనంటే శరీరం కాదు. అవి అన్నీ నా స్థితులు లేక మాయ. మాయ నా నుండి పుట్టుచున్నది, నాయందు వర్తించుచుండును, నాయందు లీనమగును. నేను మాయయందు వర్తింపదలచినప్పుడు జీవుడనబడుదును, అప్పుడు బంధము కలుగును. నేను బంధమునకు అంగీకరింతును, అది నా క్రీడ. దేహములయందు అంతర్యామిగా ఆచరించు నా స్థానము ఆ దేహాదులలో లేదు. ఆడ మగ అను భేదము దేహములకు సంబంధించినది కానీ నాది కాదు. నేను దిగివచ్చినప్పుడు హంసలుగా దిగివత్తును, అనగా నేను నీవు అను భావములుగా చరింతును. హంసలుగా దిగివత్తునంటే నేను నీవు అను భావములుగా చరింతును. అహం అనగా నేను, సహ అనగా అతడు, హంస అనగా నేను అతడు అనుభేదము. హంస అంటే అదట్టండి అర్థం, నేను అతడు అనేటువంటి భేదము.
గాలి దేహమున దూరినప్పుడు ఉచ్ఛ్వాసము నిశ్వాసము అనబడు రెండు గాలులుగా విడిపోవును. మన దేహంలో దూరినప్పుడు ఈ గాలెటండి ఉచ్ఛ్వాసము నిశ్వాసం అనేటువంటి రెండుగా విడిపోతుందట. వెలుపలి గాలి రెండు శ్వాసల గుట ఎట్లు అసత్యమో అట్లే నేను వాడు అనే అభిప్రాయములు కూడా నా యందు అసత్యములు. దేహములందు బద్ధమైనప్పుడు నేను వాడను భేదముండును, జ్ఞానము కలిగినప్పుడు తొలగును. దేహములందు బద్ధమైనప్పుడు అంటే నేను దేహంలో ఉన్నాను అనుకున్నప్పుడు అప్పుడు నేను వాడు అనేటువంటి భేదం ఉంటుంది. అలా కాకుండా జ్ఞానము కలిగినప్పుడు, జ్ఞానం అంటే ఏంటి చెప్పుకున్నాం కదా మనం, మొదట్లోనే చెప్పుకున్నాం. ఈ దేహాలు వస్తూ పోతూ ఉంటాయి, ఏముంది అక్కడ సంకల్ప రూపంలో వచ్చుచూ పోవచ్చున్నది అని తెలిసినప్పుడు అది జ్ఞానము. ఆ కలిగినప్పుడు ఈ బంధము తొలగిపోతుంది అని చెప్తూ ఉన్నారండి. చాలా ఇంపార్టెంట్ విషయాలు మాస్టారు సారాన్ని ఇక్కడ అందజేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఈ అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.